భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలలో భాగంగా సెప్టెంబర్ 17 ముగింపు సందర్భంగా జిల్లా కేంద్రంలో భారీ ర్యాలీ తీసి అనంతరం జరిగిన సభకు పార్టీ జిల్లా నాయకుడు వి రాజయ్య అధ్యక్షత వహించగా పార్టీ జిల్లా కార్యదర్శి బంధు సాయిలు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
దొడ్డి కొమరయ్యకు లాల్ సలాం. వర్ధిల్లాలే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలు. పంచాలే ప్రభుత్వ భూముల్ని పేదలకు.
ఎక్కువ చెప్పకు. 2 నిమిషాలు ఆగా, జరుగుతాను. కొంచెం జరుగుతాను. నువ్వు ఇట్రా.
మధ్యలోకి రా.
రవాణా ఇటు పెట్టు. ఒక్క నిమిషం చెప్తా. కింద పెట్టా దాన్ని కదా పెట్టుకో. పిన్ను డెస్క్ అది ఫోటో మరి 20,000 రూపాయలు రవాణా ఫీల్ అవుతుంది.
రెడీ.
అన్న చెప్పండి అన్న. స్టార్ట్.
ఈరోజు సెప్టెంబర్ 17 తారీఖున తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ముగింపు సందర్భంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో cpm party ఆధ్వర్యంలో ర్యాలీ తీస్తూ ఉన్నాం. ఇది విమోచన దినోత్సవం కాదు, ఇది విమోచన దినోత్సవం కూడా కాదు, ఇది విలీనమైనటువంటి రోజుగా ఎర్రజెండా పార్టీలు cpm party భావిస్తూ ఉంది. జూలై 4 తారీఖు 1946లో దొడ్డి కొమరయ్య మొదటి అమరవీరుడైనటువంటి రోజు. అదేవిధంగా సెప్టెంబర్ 10 తారీఖున ఇసునూరు దేశముకు వ్యతిరేకంగా పంట భూముల్ని కాపాడుకోవాలని పోరాటం చేసి నేల కొరిగినటువంటి సాకలి ఐలమ్మ అమరత్వం మన కళ్ళ ముందు కనపడ్డటువంటి పరిస్థితి ఉంది. ఎర్రజెండా పార్టీల ఆధ్వర్యంలో ఆంధ్ర మహాసభ నాయకత్వంలో 1946 నుంచి 1951 వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం సాగింది. 1947లో ఆగస్టు 15వ తారీఖున దేశానికి స్వతంత్రం వస్తే 1948 దాకా తెలంగాణ ప్రాంతానికి స్వతంత్రం రాలేదు. ఇది నిజాం దేశముకు పాలనలో ఉంది. మరి ఎర్రజెండా పార్టీలు చేసినటువంటి పోరాటం ఈరోజు గోలుకొండను కైవసం చేసుకోబోతా ఉన్నారు, నిజాంను దించబోతా ఉన్నారు, ఎర్రజెండా రాజ్యం రాబోతుంది అని చెప్పి ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేలు, నెహ్రూ గారు తెలంగాణ ప్రాంతానికి సైన్యాన్ని పంపి ఉస్మాన్ అలీ ఖాన్ మీరుతోని మాట్లాడి ఈ ప్రభుత్వాన్ని యూనియన్ గవర్నమెంట్లో విలీనం చేసుకున్నటువంటి రోజు. కానీ ఈరోజు బీజేపీ రజాకర్ అనేటువంటి సినిమాతోని ఇవాళ చరిత్రను వక్రీకరిస్తూ ఉంది. ఇది హిందువుల మధ్య ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరిస్తూ ఉంది. పేద ప్రజల్ని దోపిడీ చేసిన దాంట్లో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు.
హిందువులకు వ్యతిరేకంగా, ముస్లింలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన దాంట్లో హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు. 4000 మంది హిందూ ముస్లింలు ఎర్రజెండా పార్టీ నాయకత్వాన అమరులయ్యిండ్రు. అదేవిధంగా 3000 గ్రామాల్ని విముక్తి చేసినాం. 10 లక్షల ఎకరాల భూముల్ని పేద ప్రజలకు పంచిన చరిత్ర ఎర్రజెండది. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని అధికారికంగా జరపాలని చెప్పి, పేద ప్రజలందరికీ భూములు పంచాలని, ఇంటి స్థలం లేని వాళ్ళందరికీ ఇల్లు జాగాలు ఇవ్వాలని, గుడిసెలేసుకున్న పేదలందరికీ ఇంటి పట్టాలు ఇవ్వాలని cpm party ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు సవిచూడాల్సి వస్తుందని.